జానుకి ఫేమస్ అయిపోయాక ఇది వచ్చేసాక ఆటిట్యూడ్ ఎక్కువ పొగ ఎక్కువ ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్మెంట్ డ్యాన్స్ షో చేయమంటే రొమాన్స్ షో చేసేస్తున్నార్రా ఎక్స్పోజింగ్ షో చేస్తున్నార్రా డాన్స్ తెలిసిన వాడు పెట్టాడు అట్లా బెట్టడు జానుకి ఫోక్ సాంగ్స్ తప్ప మిగతావి చేయడం చేత కాదు ఇప్పుడు డోలే డోలా సాంగ్కి ఎక్స్ప్రెషన్స్ డోలే డోల్ సాంఖ్య ఎలా వేయాలి చిన్నపిల్ల డోలే డోలే అలా ప్రొఫెషన్లో సూపర్ స్టెప్లు వేసిన జాను లైఫ్లో రాంగ్ స్టెప్స్ వేసింది ఏంటంటే నేను ఒప్పుకుంటాను దానికి త్రీ ఇయర్స్ లవ్ సడన్ గా ఒక రోజులో బ్రేకప్ అనవసరంగా వదిలే వదిలేసిన కాదు కానీ ఇలా కాకుంటే బాగుండేది ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను నేను మొగ్గు వదిలేశారంటారా దీన్ని ఇది ఏం చేసిందోరా ఎవరున్నారు నీకు సపోర్ట్గా మమ్మీ డాడీ ఏమన్నారు ఫస్ట్ మా డాడీకి సారీ అని చెప్పాలని గట్టిగా హక్ చేసుకొని కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు ఎందుకు చేసుకున్నాం ఆయన అడగలి మేమిద్దరం కలిసి ఇంటికి వెళ్ళినప్పుడు నాకు జరిగిన లైఫ్ లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది కరెక్ట్ అనుకుంటున్నారా వాడు వచ్చిన క్వశ్చన్ వేస్తాడు అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా జానీ మాస్టర్ ఇష్యూ తర్వాత శేఖర్ మాస్టర్ జానీ లిరి వీల్దే ఇష్యూ అసలు మాస్టర్కి నేను ఎవరో తెలియదు ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడు అనమాట కొంచెమే బుర్ర ఉంది ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా ఈ కూడా ఉంటాడు కదా వాడు ఏంటంటే మనం కొత్తవాళ్ళం కాబట్టి వాడు ఏంటి మరి మార్నింగ్ తీసుకెళ్ళాక అబ్బా ఇండస్ట్రీలో అనవసరంగా రాకుండా సేమ్ సేమ్ ఎక్స్ప్రెషన్స్ ఏంట్రా బాబు ఒకటే యాంకర్ వెల్కమ్ మీడియా గెస్ట్ ఫోక్ డ్యాన్సర్ జాను ఈరోజు మనతో ఉంది ఈ మధ్య కాలంలో డి షో చూశారు టైటిల్ విన్ అయ్యి మంచి సెలబ్రేషన్స్లో ఉంది చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ అడుగుతుంటే కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ ఫైనల్గా నా దగ్గరికి వచ్చింది ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ప్రోమోలో సాగం చూసి ఉంటారు మిగతా విషయాలు తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం తను చెప్తుందో లేదో

చెప్తాను స్టార్టింగ్ స్టార్టింగ్ ఏది దీనికి ఆ ఫిల్టర్ అనొద్దు స్టార్టింగ్ నార్మల్గా ఉంటుంది తర్వాత కూడా నార్మల్గా ఉంటుంది కదా ఎలా ఉంది ఇప్పుడు జర్నీ మొత్తం అసలు ఈ ఫోక్ డాన్సర్ అంటే డాన్స్ లో టైప్స్ ఉంటాయా చాలా టైప్స్ చాలా టైప్స్ ఉంటాయి ఈ ఫోక్ డాన్సింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది అసలు డాన్సర్ మీద నీకు ఎందుకంటే ఎప్పుడు వచ్చింది ఎలా వచ్చింది చిన్నప్పుడు స్కూల్లో డాన్స్ చేసేదాన్ని శ్రీధర్ మాస్టర్ అని ఉండేవాడు క్లాస్కి వెళ్ళేదాన్ని నేను అక్కడ సో డాన్స్ నేర్చుకున్నాను మా డాడీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫస్ట్ డాన్స్ మీద తనే క్లాస్కి వెళ్ళి పంపించారు క్లాసికల్ కూడా నేర్చుకున్నాను నేను క్లాసికల్ చేశాను తర్వాత నార్మల్గా ఉంటాయి కదా మన ఊర్లలో కాంపిటీషన్స్ పెడతారు అలాగే నేను డాన్స్ నేర్చుకో అని చిన్నప్పుడు అంత లేదు కదా అలా డాన్స్ నేర్చుకుని శ్రేయ హీరోయిన్ తెలుసు కదా డాన్స్ చేస్తుంటే టీవీ దగ్గర కూర్చొని ఇలాగే చూస్తాను బా నేను ఇలా చేయాలి తనని చూసే నేను నిజంగా చిన్నప్పుడు తనని చూసే నేను ఇలా నడుము తిప్పాలి ఇలా ఉండాలి అనుకుని అలా చేస్తున్నావా తనలా అంటే కొంచెం అనుకో చూసే వాళ్ళు చెప్పాలి నేను చెప్పకూడదు అదే బాగా చేస్తున్నాం అది నీ కొరియోగ్రాఫర్ నీ గురువు ఎవరని చెప్తే ఏమని చెప్తావు శ్రీధర్ మాస్టర్ ఆయనే నీ గురువు దాని తర్వాత మొత్తం నీకు ఫైనల్ వర్క్ ఆయనే ఉన్నారా అంటే ఫైనల్ వర్క్ కాదు నేను ఫోక్ ఇండస్ట్రీకి రాకముందు నుంచి తనే నా గురువు తన దగ్గరనే నేర్చుకున్నాను ఈ ఫోక్ లో నీకు ఎలా అవకాశం వచ్చింది నేను బేసిక ఈవెంట్స్ ఎక్కువ చేస్తాను అప్పుడు నార్మల్ గా నన్ను చూస్తూ ఉంటారు కదా వచ్చిన వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి పిల్ల బాగా చేస్తుంది ఫోక్ ఫోక్ లో ఫస్ట్ సైడ్ చేశాను నేను గంగక్క తెలిసే ఉంటుంది సో గంగక్క సాంగ్స్ లో అలాగా సైడ్ డాన్సర్ గా చేశాను ఫస్ట్ తర్వాత బేసిక్ ఏమైందంటే టీవీ మీ అందరికీ తెలుసు తిరుపతి అన్నయ్య ఇంకొకటి పొద్దుపొడి శంకర్ అని చెప్పేసి మన ఆ అన్నయ్య ఫస్ట్ రావేరావి పెద్దమ్మ కి సరితక్క అని ఒక అక్క ఉంటుంది తనకు కాల్ చేసి నీ డాన్స్ బాగా నచ్చిందే వాళ్ళు నిన్ను అడుగుతున్నారంటే ఫస్ట్ కోరియోగ్రఫీ ఫస్ట్ యాక్టింగ్ చేసింది అదే సాంగ్ రావేరావి పెద్దమ్మ తర్వాత సై సాంగ్ ఈ రెండు సాంగ్స్ తెలిసిపోయాను ఇంకా స్టార్ట్ అయిపోయింది అక్కడ నుంచి ఇప్పుడు ఒక సాంగ్ ఉంటే సాంగ్ వినాలనుకుంటుంటారు కొంతమంది డాన్స్ చూస్తుంటారు అంటే ఫోక్ అనగానే విలేజ్ సైడ్ గానీ మాస్ పీపుల్ గానీ ఎక్కువ చూస్తూ ఉంటారు కదా నిన్ను పలకరించే ఆడియన్స్ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ ఎక్కువ పల్లటూరు వాళ్ళు చాలా అసలు వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగానే చూస్తారు పనిపోయి వస్తారు కదా నాకు చాలా మంది కొన్ని వీడియోస్ పెట్టారు అరే జనమ వీడియో పెట్టరా యూట్యూబ్ లో పెట్టు తినుకుంటే చూస్తారు పనికి వెళ్ళొచ్చి అలసిపోయి అలాంటి చాలా ఇష్టం పాడిన వాళ్ళకన్నా చూసే వాళ్ళు చూసే వాళ్ళకి ఎక్కువ ఇది పాడిన వాళ్ళకి వస్తుంది బట్ మనమే పాడినామనుకుంటారు చాలా మంది కొంతమంది అడిగారు ఈ పాటను నేను కాదమ్మా పాడింది నేను యాక్టింగ్ చేస్తాను పాడింది వేరే వాళ్ళని చెప్పాను చాలా సార్ నీకు యాక్టింగ్ ఇష్టం ఓన్లీ డాన్స్ ఇష్టం యాక్టింగ్ కూడా ఇష్టం యాక్టింగ్ ఇష్టం ట్రై చేసావా ఎప్పుడైనా ట్రై చేశాను చిన్న చిన్నగా ఏం ట్రై చేశావు తుపాకీ రాముల చేశాను కదా నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను యాక్చువల్గా గా చాలా మందికి సినిమాల్లో మూవీస్ లో చేయాలి డాన్స్ లైక్ లైక్ ఇలా మూవీస్ మొత్తం బ్యాక్ సైడ్ ఉంటారు కదా లేకపోతే ఫ్రెండ్ గా చేసి లేకపోతే ఇలా డాన్స్ చేయాలనుకుంటారు కానీ ఫోక్ కి అంత చాలా మంది ఎక్కువ రారు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు బట్ నువ్వు ఎందుకు ఇదే అంటే నేను బేసిక్ గా ఇప్పుడు తెలంగాణ అమ్మాయి అని అంటారు కాబట్టి నేను దానికి అయిపోయాను ఇంకా నేను అమ్మాయి లాగానే ఉండాలి నేను అమ్మాయి లాగానే పేరు తెచ్చుకోవాలి ఇది అంటే మూవీస్ లో చెయ్యాలి అని ఎవరికైనా ఉండిద్ది కానీ మూవీస్ లో కూడా ఈ తెలంగాణ సాంగ్స్ స్పెషల్ సాంగ్స్ ఉంటాయి కదా ఫోక్ సాంగ్స్ ఇప్పుడు మూవీస్ లో కూడా ఫోక్ సాంగ్స్ పెడుతున్నారు అలాంటివి వస్తేనే చేస్తాను లేకపోతే వేరే చేయను ఇప్పుడు 2035 ఉంటాయి ఆ హా లెక్కపెడితే ఇంకా చాలాస్తాయి 2000 వీడియోసా అనేసా పడిచో అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అంతే ఇంత కాదు ఎంత నుంచి స్టార్ట్ చెప్పకూడదు అంటే నేను స్టార్ట్ చేసినప్పుడు నుంచి స్టార్ట్ రూపీస్ స్టార్ట్ చేసి ఇప్పుడు అనుకోండి ఒక చెప్తున్నాను త్రిబుల్ త్రిబుల్ వేసుకోండి ఇది త్రిబుల్ ఫోక్ సాంగ్స్ కి నేర్పించే కోరియోగ్రాఫర్స్ నార్మల్గా సాంగ్స్ కి కోరియోగ్రాఫర్ కి తేడా ఉందా ఏం తేడా వాళ్ళు ఇది చేయగలరా ఫోక్ సాంగ్స్ చేసేవాళ్ళు చాలా మంది అంటే వాళ్ళకు ఉన్న టాలెంట్ చాలా ఉంటుంది కానీ ఓన్లీ ఫోక్ వరకే ఉండిపోయారు వాళ్ళు ఒకవేళ ఇటు వస్తే మాత్రం చాలా బాగుంటది అంటే నేను చూసినంత వరకు ఇప్పుడు నా సాంగ్స్ కొని నేనే చేసుకుంటాను కానీ చూసే వాళ్ళకి సేమ్ వే కనిపిస్తుంది కాబట్టి శేఖర్ మాస్టర్ ఉన్నారు శేఖర్ వైరస్ అని చెప్పేసి చాలా బాగా చేస్తాడు ఆయన శేఖర్ మాస్టర్ ఆ శేఖర్ మాస్టర్ కాదు శేఖర్ వైరస్ మీ ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి మళ్ళీ శేఖర్ వైరస్ అని ఆ తర్వాత శాంతిరాజ్ మాస్టర్ అని నమ్రీత్ అని తమ్ముడు ఉంటాడు ఆయన కళ్యాణ్ ఇంకెవరున్నారు రాజేష్ మాస్టర్ అని రఘు జాను అని చెప్పేసి తమ్ముడు వీళ్ళందరూ ఏంటంటే ఫోక్ మాస్టర్సే అంటారు కానీ వాళ్ళకున్న టాలెంట్ చాలా ఉంటది వాళ్ళు కోరుకున్నారు ఎప్పుడైనా ఈ గా మీరు నేర్పించవచ్చు కదా అని సపోర్ట్ చేయడం అంటే సపోర్ట్ అంటే సాంగ్స్ ఇస్తాం ఈ కోరియోగ్రాఫర్ అయితే బాగుంటది ఇది చెయ్యండి అని చెప్తాం కానీ మరీ ఇండస్ట్రీ గురించి మనకు తెలియదు కదా ఇండస్ట్రీకి వెళ్ళాను అని చెప్పలేము ఇప్పుడు ఇండస్ట్రీ పర్సన్ ఇప్పుడు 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 చేస్తాను ఒకవేళ ఎవరైనా అడిగితే వీళ్ళు ఉన్నారు వాష్ తీసుకోండి లేకపోతే వీళ్ళు ఉన్నారు తీసుకోండి అని చెప్పి చెప్తాను ఇండస్ట్రీలోకి వచ్చాను అబ్బా ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే లేకపోతే ఈ ఫీల్డ్ లోకి రాకుండా ఉండాల్సింది అని నీకు ఎప్పుడైనా అనిపించింది అనిపించింది కొన్ని కామెంట్స్ చూసినప్పుడు ఏంద్రా ఈ బాధ నాకు అసలు నేను ఎందుకు డాన్సర్ అయ్యాను ఎందుకు అంటే ఈ ఫీల్డ్ కి ఎందుకు వచ్చాను అసలు మన సాంగ్స్ హిట్ కాకపోతే బాగుండేది ఏదో నార్మల్ గా చేసుకొని ఉంటే అయిపోయేది హిట్ అయిన తర్వాత కొంచెం పేరు వచ్చిన తర్వాత ఈ కామెంట్స్ అసలు ఈ తలలో మనకి అనిపించింది ఏం కామెంట్స్ డాన్స్ అదే సేమ్ డాన్స్ సేమ్ ఎక్స్ప్రెషన్స్ ఏంట్రా బాబు యూట్యూబ్ లో ఒకతే ఉందా తీసేండ్రా ఇవి ఏదైతే కామెంట్ ఉందో నీకు డి చేస్తున్నప్పుడు కూడా వచ్చాయి కదా చాలా వచ్చాయి ఇంకా ఇది పోయిందా సరే ఇందులో అన్నారు సరే పోనీ కొంచెం స్ట్రాంగ్ అయ్యా నేను కొన్ని అయితే ఇలాగే అంటారులే అనుకున్నాను వచ్చిన తర్వాత చూసుకో సేమా అక్కడ కూడా పోయి అదే చేస్తున్నావా ఇదే ఫోక్ డాన్సా ఇంక ఇంకేం రాదు నీకు ఇదే నీకేం తెలుసురా నాయనా ఆయన నాకైతే అనిపిస్తే వాడికి కూర్చోబెట్టి అది కాదు తమ్ముడు లేకపోతే అది అక్కడ లేకపోతే అది కాదు అంకుల్ ఇలా చెప్పాలనిపిస్తుంది నీకేం తెలుసురా డాన్స్ గురించి ఏ కి ఎలా చే మీరు నన్ను చూస్తున్నారు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని డాన్స్ చూస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే వానికి వెరైటీగా ఏం కనిపిస్తుంది చెప్పండి మీరు అవును అదే ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు నిన్ను కూడా చాలా సెలవు విన్నాను ఇది అదే ఎక్స్ప్రెషన్ ఇస్తుంది ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నారో అసలు శేఖర్ మాస్టర్ అంటున్నారు కానీ అది కాదు ఇప్పుడు మీరున్నారండి నార్మల్ గా మీరు ఒక స్టైల్ చూస్తున్నారు రోజు రోజు ఒక స్టైల్ ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ మీ ముందు చేస్తారు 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 ఒక్కసారి వచ్చి ఒక మాస్ సాంగ్ చేస్తే మీరు బా వా సూపర్ అంటారు ఎవరైనా సరే నార్మల్ పర్సన్ ఒక డప్పు కొడుతుంటే మనకు కాలాగదు మాస్టర్ చాలా మందిని చూసారు అందరు జెమ్స్ చేయడము వెస్టర్న్ సాంగ్స్ చేయడం ఒక్కసారి నేను ఫోక్ సాంగ్ చేయడంతోనే ఒక వేరియేషన్ వచ్చింది ఆయనకి అది చూసే బా అనడం తప్పేముంది చెప్పండి ఒక్కసారి ఆలోచించండి కొంచెమైనా బుర్ర ఉంది వీళ్ళకి నాకు అర్థం కావట్లేదు అది దానికి కూడా కామెంట్స్ పెట్టారు ఎందుకు ఎంత ఓవర్ ఎక్సైట్ అవుతున్నాడు ఇప్పుడు మీరు ఉన్నారండి అంటే నార్మల్ గా మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటారు నార్మల్ గా మీరు తెలంగాణ సాంగ్ వినగానే మీకు ఏమనిపిస్తుంది మాస్ డాన్స్ ఓకే ఎక్స్ప్రెషన్ వస్తుంది వెస్టర్న్ సాంగ్ చేసినప్పుడు ఇలా ఇలా అంటారు వేరియేషన్ ఉంటది కదా మాస్టర్ అన్ని చూసి చూసి ఒకటేసారి ఫోక్ సాంగ్ వచ్చి నేను చేయడంలో అంటే నార్మల్ సాంగ్ కి నువ్వు అదే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు వాళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారు కానీ నిజంగా వాళ్ళు టీవీలో చూడక నా లైవ్ లైవ్ లో నా పర్ఫార్మెన్స్ చూస్తే వాళ్ళే క్లాప్స్ కొడతారు అంతేనా పక్కా కొడతారు ఇప్పుడు లైవ్ లోకి వచ్చి చూడాలి అలా నేను చెప్తున్నాను వాళ్ళకి నన్ను చూసి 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 ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఆ ఇదే ఇదే ఎక్స్ప్రెషన్స్ ఆ సేమ్ ఎక్స్ప్రెషన్ కానీ ఆ సగం మంది అలా అంటారు కదా సగం మంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు జానుకి ఫేమస్ అయిపోయాక ఇది వచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ పొగర్ ఎక్కువ అనే వాళ్ళకి అసలు నాకు ఉండదు ఫస్ట్ ఉండదు నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను నాతో జర్నీ చేస్తే తెలుస్తుంది ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్మెంట్ చేయడం వేరు నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన ఫైవ్ మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఏంటనే చాలా మంది అతను అన్నారు కూడా ప్రొడ్యూసర్స్ కూడా మీకు చాలా పొగరుంటది ఉంటదంట అమ్మ మీతో అన్నారు షూటింగ్ వచ్చిన తర్వాత సారీ జానమ్మా నీలో దండం పెట్టి చెప్పిన వాళ్ళు ఉన్నారు పొగరుందా అసలు అసలు ఉండదు ఉండదు ఉండాలి అసలుండదుట్యూడ్ ఎప్పుడు ఉండాలి సందర్భం బట్టి ఉండాలి ఎప్పుడు పడితే ఎప్పుడు ఉండదు కొంచెం కొంచెం అంటే ఒకవేళ వేరే రకంగా ఒకవేళ నన్ను ఎవరైనా ఉన్నప్పుడు మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తుంది నేను ఇది కాదు అలా వస్తుంది కొంచెం అంతే ఎందుకు యాటిట్యూడ్ ఎందుకు పొగరు అవసరం లేదు ఈ రోజు ఇంత ఉందాం తర్వాత అవుతాం కానీ మనం అయితే ఎప్పుడు అలాగే ఉండాలి అది నమ్ముతాను నేను మనకు ఎందుకు కాంటాక్ట్ అయ్యారో తెలియదు మనకు కాల్ వచ్చింది కాల్ వచ్చినప్పుడు నేను బయట ఉన్నాము టూర్ కి వెళ్ళి ఉండి ఒక డేట్ సారీ అండి నేను రాలేను నేను టూర్ నేను వచ్చాను కుదరదు ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేము కదా అని చెప్పేసి వదిలేసాం సరే అండి ఓకే అని కట్ చేశాం మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది లేదండి మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు అమ్మ మళ్ళీ వచ్చింది కదా మంచి ఛాన్స్ కదా మన డాన్స్ కూడా మనం మన టాలెంట్ అనేది అక్కడ చూపించచ్చు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పాను ఆఫీస్కి వెళ్ళాను ఎలా పరిచయం మీ ఇద్దరికి అంటే నార్మల్ గా మాది గోదవర్కని కదా కాలనీ పాలేది కూడా గోదవర్కని నార్మల్ తను డాన్సర్ నేను డాన్సర్ అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే ఒరే నీ కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా ఇలా బాగుండేది మీ ఇద్దరు పేరు చాలా బాగుంటది చాలా బాగుంటది అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఎవరి టోనీ ఇలా బాగుంటద తర్వాత పరిచయం అయింది పరిచయం కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు అంటే నేను చాలా అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ని అన్నమాట డాన్స్ సో తన స్పీడ్ కి నీ స్పీడ్ కి చాలా బాగుంటదిరా అని చెప్పేవాళ్ళు ఫ్రెండ్రా డ్యాన్స్ పేరుగా బాగుంటది నిజం పేరు అని వేసుకున్నావా అలా ఏం కాదు కానీ ఎవరైనా అనుకో అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలు అయ్యి అలా అలా పోయి పెళ్లి జరిగింది ఎన్ని ఇయర్స్లో చేసుకున్నారు నార్మల్గా నా ఎయిత్ క్లాస్ లో అనుకుంటా టూ ఇయర్స్ అయిందా మొత్తం టూ ఇయర్స్ ఇయర్స్ లవ్ థర్డ్ ఇయర్ లో పెళ్ళి పెళ్ళి మరి ఇంత లవ్ చేసుకున్నాడుగా బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్ అంటే ఇన్ని త్రీ ఇయర్స్ లవ్ సడన్ గా ఒక రోజులో బ్రేకప్ ఎందుకలా ఒక రోజులో కాలేదు అది కొన్ని సిచ్యువేషన్ ఇంకా అలా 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 జరిగింది ఫీల్ అయ్యావా అని అనవసరంగా వదిలే వదిలేసాను కాదు కానీ బాధపడ్డాను దాని రోజులు బాధపడ్డాను అరే